నమస్తే, జై భీమ్. మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఓ బాలుడిపై విచక్షణారహితంగా దాడి చేసిన మారుతండ్రి, తల్లి. ఫోన్ ఛార్జింగ్ వైర్లతో కొట్టి చిత్రహింసలకు గురిచేసిన మారుతండ్రి.
నిన్నెవరు తీసుకొచ్చారు ఇక్కడికి?
అంకుల్ తీసుకొచ్చాడు.
చేస్తున్నారు?
రో చాలా రోజుల నుంచి పచ్చిమిరపకాయలు కారం రాస్తారు.
కొట్టేసి ఎవరు ఎవరు రాస్తున్నారు?
మా అమ్మ, మా డాడీ.
డైలీ అలాగే చేస్తున్నారా?
అవును.
మీ అమ్మగారి పేరేంటి?
శశి.
ఆ?
శశి.
ఇంటి పేరు?
గానాలు.
మీ నాన్న పేరు?
పవను.
ఇంటి పేరు?
గానాలు. పచ్చిమిరపకాయలు కూడా పెట్టాడు
ఉం?
ఎక్కడ ఎక్కడ పెట్టాడు పచ్చిమిరపకాయలు?
నోట్లో.
నోట్లోనా?
ఓయ్, చాలా టార్చర్ పెట్టేస్తున్నారు.
ఏం పేరు మీ డాడీ పేరు?
పవన్.
పవన్ కుమారా? ఇప్పుడు మీ అమ్మమ్మ దగ్గర ఉంటే ఇష్టమా, మీ అమ్మ దగ్గర ఉంటే ఇష్టమా మీకు?
మా అమ్మ దగ్గర, మా అమ్మ దగ్గర.
రే, నువ్వు చాలా తెలుగుగా మాట్లాడదు. మీ అమ్మ బాగా ట్రైనింగ్ ఇచ్చినట్టుంది నీకు.
నైన్టీ నైట్ ఇచ్చింది.